అందరికీ వందనాలండి. మరి ఈ మధ్యకాలంలో పాలకొల్లులో జరిగిన ఒక వివాదం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అది స్థానిక సేవకులకి అలాగే అమ్మతేజ గారికి మధ్య జరిగిన వివాదం. దీని గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారికి ఒకటే అమ్మతేజ గారి వెర్షను వినపడుతుంది, రెండవది పాలకొల్లు వారు పాస్టర్ల వెర్షన్ వినపడుతుంది. అంటే అమ్మతేజ వారి వైపు మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఘాటుగా, అలాగే పాలకొల్లు స్థానిక సేవకుల వైపు నిలబడి మాట్లాడిన వారు ఉన్నారు ఘాటుగా. అయితే వారు వారి వెర్షన్ వారిని వెనకేసుకొస్తున్నారు, వీరి వీరిని వెనకేసుకొస్తున్నారు. కానీ తటస్థంగా ఉండి మధ్యస్థంగా ఉండి జరిగిన సందర్భంలో ఎవరి తప్పు ఎంత ఉందన్న విశ్లేషణ ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఆ దిశగా మనం ఆలోచన చేద్దాం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది, మీరు జాగ్రత్తగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు నేను లేవనెత్తాను, అవి ఆ వారి విషయాలే, నేను పుట్టించినవి ఏమీ కాదు. ఒకటి, ఇక్కడ అమ్మతేజ గారు చేసిన ఆరోపణలు, రెండు స్థానిక పాస్టర్లు చేసిన ఆరోపణలు. ఈ రెండు ఆరోపణలు మనం ఒకసారి చూద్దాం, దాన్ని విశ్లేషణ చేద్దాం. ముందుగా అమ్మతేజ గారు చేసిన ఆరోపణలో ఏంటంటే, అమ్మతేజ గారు చేసిన ఆరోపణలో ఒకటే, మీటింగ్ జరగకుండా అడ్డుకున్నారు. రెండవది, ఫోన్ చేసి రాత్రిపూట రమ్మని బలవంతం చేశారు. ఎందుకు ఎందుకు రమ్మన్నారు ఏంటో, నన్ను ఏం చేయడానికి అన్నట్టుగా ఆ మాట ఆయన అనలేదు కానీ అన్నట్టుగా ఆయన మాట్లాడారు. మూడవది, మా బృందాన్ని మా పిల్లల్ని బెదిరించారు వాళ్ళు, పాలకొల్లు పాస్టర్లో బెదిరించారు. నాలుగవది, ఆ బెదిరిస్తూ బయటికి గెంటేశారు, గెంటేస్తామన్నారు. ఐదవది, రౌడీ షీటర్స్ వస్తారు ఐదు నిమిషంలో, ఐదు నిమిషాల్లో రౌడీ షీటర్స్ వస్తారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అని బెదిరించారు. ఆరవది, మా పిల్లల్ని రోడ్ల మీద ఫుట్పాత్ మీద పడుకునేటట్టుగా, దోమలు కుట్టేటట్టుగా, దోమల్లో పడుకునేటట్టుగా చేశారు. ఏడవది, ప్రాంతీయ భేదం చూపించారు. ఇది చాలా డెలిబరేట్ అయిపోయింది. ప్రాంతీయ భేదం చూపించారు పాలకొల్లు సేవకులు అనేది. ఎనిమిదవది, ముందే చెబితే మానేసేవాళ్ళం కదా, ముందెందుకు చెప్పలేదు మాకు అని. తొమ్మిదవది, నన్ను సువార్త చేయనివరా, సువార్త చేసే హక్కు జన్మ హక్కు అది క్రైస్తవుడిగా, నన్ను సువార్త ఎందుకు చేయనివ్వట్లేదు మీరు. ఇలా కొన్ని విషయాల్ని ఆయన మాట్లాడారు, కొన్ని ఆరోపణలు ఆయన చేశారు. ఇక పాలకొల్లు పాస్టర్లు కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ప్రధానమైన ఆరోపణ ఒకటే ఏంటంటే, అమ్మతేజ గారు ఏం చేస్తున్నారంటే స్థానిక విశ్వాసులందరినీ ఈయన మరి ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరిని మీరు ఆకర్షిస్తారో, ఎవరు వస్తారు మీ పరిచర్యకి, మా వాళ్ళే కదా, మా వాళ్ళే కదా మీరు లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది ఇది ఇది ఒకటే ఎవరి ప్రధానమైన ఆరోపణ. ఎందుకంటే ఆరోపణలు ఏమీ లేవండి, ఈ తప్పుడు బోధని మరొకటని మరొకటని ఇంకే ఆరోపణలు ఏమీ లేవు. మా విశ్వాసులు మీరు లాగేసుకునే ప్రయత్నం, మీరు ఆకర్షించేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అని మాత్రమే మాట్లాడారు. ఇది అటు అమ్మతేజ గారి వెర్షను, ఇటు పాలకొల్లు సేవకుల వెర్షను. ఇక అమ్మతేజ గారి మీద పాలకొల్లు సేవకులు చేసిన ఈ ఆరోపణను విశ్లేషించి ముందు తర్వాత ముందుకు వెళ్దాం. మనం అమ్మతేజ గారి విషయాలకు వెళ్దాం. తటస్థంగా ఉండి మాత్రమే, మనం ఎవరి పక్షం కాదు, ఒకటి అమ్మతేజ గారి పక్షం కాదు, అలాగే పాలకొల్లు సేవకుల పక్షం కూడా కాదు. దరిదాపు మా పరిసరాలు ఇవన్నీ కూడా, పాలకొల్లు అంటే ఇవన్నీ కూడా మా పరిసరాలే. అయితే ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఈయన చేసిన ఆరోపణ ఏంటంటే, మరొక ఆరోపణ ఏంటంటే అమ్మతేజ గారు చేసిన ఆరోపణ, మరి చిక్కం ఇస్సాక్ గారు వస్తున్నారో, అలాగే అంజూరపు చిట్టైన వస్తున్నాడో, అలాగే ఎబినేజర్ గారు వస్తున్నారో, వీరెవరికి వీరెవరిని అడ్డుకోలేని మీరు నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారో అని అన్నాడు. రైట్, దీని గురించి ఆలోచించేద్దాం. ముందుగా అమ్మతేజ గారి మీద చేసిన ఆరోపణ ఏంటంటే, మీరు మా విశ్వాసాలను ఆకర్షించేసుకుంటున్నారు. పాలకొల్లు సేవకులు మాట్లాడుతుంది. పాలకొల్లు సేవకులతో సూటిగా మాట్లాడుతున్నాను ఏంటంటే, మీరు మీ విశ్వాసుల్ని అదుపు చేసుకోలేరా? విశ్వాసం అంటే మీ పిల్లలే కదా, మీ స్థానిక పిల్లలే కదా. మీ పిల్లల్ని మీరు అదుపు చేసుకోలేరా? మీరు మీ కంట్రోల్లో పెట్టుకోలేరా? ఏది సత్యమో ఏది అసత్యమో, ఎటు నడవాలో ఎటు నడవకూడదో వారికి దిశానిర్దేశం చేయలేరా? బైబిల్లో మాకు మనకు ఆ బాధ్యత దేవుడు ఇచ్చాడు కదా. ఇచ్చినప్పుడు ఆ బాధ్యతని మీరు ఎందుకు నెరవేర్తించట్లేదు? సంఘానికి మీరు సరిహద్దులు వేయాలి కదా. మీరు ఎక్కడికి ఎవరిని ఎలా ఎవరిని వెంబడించాలో ఎవరిని వెంబడించకూడదు మీకు తెలియాలి కదా. అక్కడ క్రీస్తున్నాడు ఇక్కడ క్రీస్తున్నాడు అని చెబితే వెళ్ళొద్దని చెప్పి ప్రభు చెప్పినప్పుడు ఆ మాటను అనుసరించి మీరు చెప్పాలి కదా మీ పిల్లలకే. ఏమండి, వీధిలోకి చాలామంది తిరుగుతారు, రోడ్డు అంటే చాలామంది తిరుగుతారు, మీ ఇంటి ఎదురుగుండా చాలామంది వెళ్తారు. ఏ నువ్వు ఎందుకు వచ్చావురా ఇంటి ఎదురుగుండా, నువ్వు వెళ్ళిపో అంటే ఎలా కుదురుతుంది? ఏ ఎందుకు వెళ్ళిపోమంటున్నావు అయ్యా అంటే, మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు ఎందుకు తిరుగుతున్నావు రోడ్డు మీద అంటే, అతను ఏదో పని మీద తిరుగుతాడు, అవసరమైతే ఎందుకో తిరుగుతాడు. నీవు నీ పిల్లల్ని మంచి క్రమబద్ధీకరణలో ఉంచుకోవాల్సింది పోయి రోడ్డు అంటా వెళ్ళినోడిని మీద దెబ్బలాడతానంటే ఎలా కుదురుతుంది? ఇక్కడ జరిగింది అదే. మీ విశ్వాసాలు మీరు అదుపు చేసుకోలేక వారికి వాక్యాన్ని నేర్పించి అద్భుతాల వైపు కాకుండా వాక్యం వైపు మళ్ళించి వాక్యాన్ని నేర్పిస్తే వారు ఎందుకు అద్భుతాల వైపు వెళ్తారో, వారు ఎందుకు ఇలాంటి గారడీల వైపు నేర్చుకుని అని మీ దృష్టిలో ఒకవేళ గారడీలు అనుకుంటే వాటి వైపు ఎందుకు వెళ్ళిపోతారు వీళ్ళు? వారిని ఆపుకోలేక అదుపు చేయలేక మీరు సేవకుడిని ఆపడం తప్పది. అది ఏదైనా అది ఏదైనా పరిచర్య కానివ్వండి, అది వాక్య పరిచర్య లేకపోతే మరొక పరిచర్య, ఆయన దృష్టిలో అది పరిచర్య, ఆయన దృష్టిలో అది ఆయన దేవుని సేవ. అలాంటప్పుడు మీరు దాన్ని అడ్డుకోవడానికి సరిపోరు. మీరు ఆపుకోవాలనుకుంటే మీ విశ్వాసాలను ఆపుకోవాలి, అమ్మతేజ గారిని కదా ఆపడం. ఇది వారి గురించిన విశ్లేషణ. ఇక అమ్మతేజ గారు చేసిన ఆరోపణలు మనం విశ్లేషిస్తే, మీటింగ్ జరగకుండా అడ్డుకున్నారు. మీటింగ్ జరగకుండా అడ్డు నిజమే, ఈ మాట వాస్తవం అండి. మీటింగ్ జరగకుండా పాలకొల్లు సేవకులు అడ్డుకున్నారన్న అమ్మతేజ గారి ఆరోపణలో వందకి వంద శాతం నిజముంది. ఎందుకు అడ్డుకోవాలి?
మీరు నిజంగా అభ్యంతరం ఉంటే మరి పబ్లిసిటీ జరిగింది, ఛానల్ నుంచి పబ్లిసిటీ జరుగుతుంది కదా, పోస్టర్ రూపంలోను, కరపత్రాల రూపంలోను, మరి టీవీల్లో లేకపోతే యూట్యూబ్లోనూ జరుగుతుంది కదా. ఇవి జరిగినప్పుడే మీరు ముందుగా ఆట ఆటంక మీరు ముందుగా ఆటంకపరచాలి కదా, ముందుగా తెలియజేయాలి కదా, మీరు రావద్దని చెప్పాలి కదా. మీరు ఎందుకు అలా చేయలేదు? ఇప్పుడే ఆ రాత్రే ఎందుకు ఆపాలి? మీరు ముందు చెప్పాలి కదా. ముందు చెప్తే ఈ అభియోగాల్లో మరి ఎనిమిదో అభియోగం ముందే చెప్తే మానేసేవాళ్ళం కదా అని ఆయన అన్నాడు. ముందే చెప్తే ఆయన మానేసేవాడు మానకపోయాడు ఆ మాట అన్నాడు. ఆ మాట మీరు అనిపించుకున్నారు కదా ముందే చెప్పకపోవడం వల్ల. ఆ రాత్రికి రాత్రే రేపు రేపు మీటింగ్ అంటే ఈరోజు ఈ రాత్రి వచ్చి సమాధాన పడి అవన్నీ క్యాన్సిల్ చేసి వెళ్ళాలా? ఎవరిదైనానండి ఏదైనా పరిచర్య అయినా ఎన్నో ఏర్పాట్లు, ఎన్నో వ్యయ ప్రయాసాలు ఉంటాయి. అవన్నీ అప్పటికప్పుడు భంగపరిచి వెళ్ళిపోతారా ఎవరైనా? వీధి సువార్తకి వెళ్తేనే ఆటంకపరిస్తే బాధపడిపోతాం కదండి. అలాంటిది ఎన్నో కొన్ని లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఏర్పాట్లు చేసిన ఏర్పాట్లు, అది ఏ పరిచర్య అయినా కానివ్వండి, అది ఏ కార్యక్రమం అయినా కానివ్వండి, దాన్ని ఎలా ఆపుతారు మీరు? ముందే మీరు ఆటంకపరిచారు, ఈ మాట నిజమే. ఇందా చెప్పినట్లుగా ఎబినేజర్ గారిని, మరి మరొక ఆయన చిక్కం ఇసాక్ గారిని, అంజూరపు చెట్టు ఆయన్ని మీరు ఎందుకు ఆపలేదు? ఆయన వారికి లేని అభ్యంతరం ఈయనకి మీరు ఎందుకు పెట్టారు? అర్థమవుతుందా? వారికి లేని అభ్యంతరం ఈయన చేసిన అభియోగాలు అవి రైటే, అవి రైటే. వారికి లేని అభ్యంతరం ఈయనకి మాత్రమే ఎందుకు? ముందు మీరు వారిని ఆపి, ఇంకో మేము ఇక్కడ ఎలాంటివి జరగనివ్వట్లేదు కాబట్టి మీరు ఇక్కడ రావడానికి వీల్లేదు అంటే న్యాయం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు జరగడానికి వీల్లేదు, మా విశ్వాసులు దొంగిలించబడుతున్నారు, ఇంకో పలానా చిక్కం ఇసాక్ గారిని ఆపేసాం, ఎబినేజర్ గారిని ఆపేసాం, లేకపోతే మరొక ఆయన అంజూరపు చెట్టు ఆయన ఆపేసాం, మీరు కూడా ఆగిపోండి అని చెప్తే అర్థం ఉంది అందులో. వారికి ఒక న్యాయము, ఈయనకు ఒక న్యాయమా? తప్పు కదండి ఇది, తప్పు కదా. సరే, ఇది ఆయన చేసిన ఆరోపణ, ఇది వాస్తవమే. అమ్మతేజ గారి తరపున మాట్లాడుతున్నాను అనుకోకండి, ఇది వాస్తవమే. ఏది వాస్తవం అది మనం తీసుకోవాలి అక్కడ. రెండవది ఇంకో విషయం ఏంటంటే, అమ్మతేజ గారు కూడా తనకు తానుగా వచ్చి అక్కడ పెట్టడం కంటే స్థానిక సేవకులు ఎవరినో ఆసరా చేసుకుని వస్తే ఇంకా బాగుండేది, అది మరింత బాగుండేది. ఎవరి ఆధ్వర్యంలోనైనా వచ్చేవారని ద్వారాగా ఇలాంటి సేవకులు స్వస్థత వరాలు కలిగిన వారు, అద్భుతాలు చేసేవాళ్ళు ఆ స్థానికంగా ఉంటున్న ఎవరు ఎవరి ఆసరాతనైనా వచ్చేవారండి. ఇప్పుడు అలా లేదండి, ఆ తత్వం మారిపోయింది, ఆ పందా మారిపోయింది. సొంతంగా వచ్చేసి సొంతంగా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది పాలకొల్లు పాస్టర్లను సంప్రదించకపోవడం, ముందుగా ఎవరో చిన్న కుర్రోని పెట్టుకుని ముందుకెళ్ళిపోవడం అంటే కుదరదు కదండి. సేవకులు చాలామంది మండలాలు ఉన్నాయి కదా. కాబట్టి అది వారు చేసిన తప్పు, ఇది వీరు చేసిన తప్పు. రెండవది, ఫోన్ చేసి రాత్రిపూట ఇక్కడ రమ్మనడం బలవంతం చేశారు నన్ను అని చెప్పాడు ఆయన. అందులో బలవంతం ఏమీ లేదు, నేను కూడా ఆడియో కాల్ విన్నాను, అందులో బలవంతం ఏమీ లేదు. ఆ పాస్టర్ గారు ఎబినేజర్ గారు ఎవరు అంటారో ఆయన అంటారో, పేరు సరిగ్గా మెన్షన్ చేయలేకపోతున్నాను, ఆయన అంటారో రా రా మీరు రాలేకపోతారా, సరే అండి పర్వాలేదులే అన్నారు. బలవంతం ఏం చేయలేదండి, కానీ బలవంతం చేశారని అమ్మతేజ గారు చెప్తున్నారు. కానీ విషయం ఏంటంటే రాత్రిపూట ఆయన రమ్మనడం కూడా అంత మంచి పని కాదు. పాలకొల్లు సేవకులు రాత్రిపూట ఆ ఒక సేవకుడిని ఒంటరిగా మీ మధ్యకి, మీ అందరి మధ్యకు రమ్మనడం మంచి పద్ధతి కాదండి. ఎలా వస్తారండి, ఎలా వస్తారు? అమ్మతేజ గారు భయపడింది కూడా అదే.
మీరు ఏదో చేస్తారని కాదు, మీరు మంచోళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ పాలకొల్లు సేవకులు మంచోళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ ఎలా వస్తారండి? ఎవరు ఎలా వచ్చేస్తాడు ఆ సేవకుడు అర్ధరాత్రి పూట ఒంటరిగా తన పిల్ల పాపలతో ఎలా వచ్చేస్తాడు అక్కడికి? రాలేడు కదా. మీరు వెళ్ళిపోతారండి అంతమంది సేవకుల మధ్య అంత గొడవలోకి వెళ్ళిపోతారా? అక్కడ మీరు ఏం చేస్తారు? ఎలా గొడవ చేస్తారు? ఎలా రియాక్ట్ అవుతారు? కాబట్టి రాలే, ఆయన రానని చెప్పాడు మంచిదే, నేను ఎక్కడికైనా వస్తానంటే అక్కడ రానని చెప్పాడు మంచిదే, కానీ వారు బలవంతం చేయలేదు. ఇక్కడ సేవకులు బలవంతం చేయలేదు. ఇక్కడ రాత్రిపూట రమ్మనడం పాలకొల్లు సేవకులు తప్పు అయితే నన్ను బలవంతం చేశారని చెప్పడం అమ్మతేజ గారు తప్పండి, వాళ్ళు బలవంతం చేయలేదు. మూడవది, అమ్మతేజ బృందాన్ని బెదిరించారు అని చెప్పారు. అమ్మతేజ గారి బృందాన్ని బెదిరించడం అంటే మరి అక్కడ జరగొద్దని వారు వాదిస్తున్నప్పుడు వాదన అలాగే ఉంటుంది, బెదిరించినట్టుగా ఉంటుంది. వారు బెదిరించినట్టుగా నేనైతే అనుకోవట్లేదు, అది బెదిరింపులేమీ కాదు. అయితే బయటికి గెంటేస్తామన్నారు, బయటికి గెంటేస్తామన్నారు, బయటికి గెంటేస్తామన్నారు అని ఒక వీడియో చూపించాడు ఆయన. బయటికి గెంటేస్తామన్నదే అక్కడ ఉన్న పిల్లల్ని కాదండి, మీరు ఆయన చూపించిన వీడియోలోనే ఆయన చూపించిన వీడియోలోనే మాట ఇది, పిల్లల్ని కాదండి. అక్కడ ఒక వ్యాన్ ఉంది లోపల, అన్ని వ్యాన్లు బయటే ఉన్నాయి, అక్కడ ఒక వ్యాన్ ఉంది. ఈ వ్యాన్ కూడా బయటికి పెట్టేయండి అంటే అక్కడ చెప్తున్న పిల్లలు చెప్తున్న మాట ఏంటంటే, ఈ వ్యాను డ్రైవర్ ఇక్కడ లేడండి, ఫోన్ ఎత్తట్లేదు అని చెప్తే, అయితే తాళం లేదంటే నడని మేము మనం గెంటేద్దాం, మేము డ్రైవర్లమే గెంటేద్దాం రండి, బయటికి గెంటేద్దాం బయటికి గెంటేద్దాం అంటే అది మనుషుల్ని కాదండి, వ్యాన్ గెంటేద్దాం అన్నారు. అమ్మతేజ గారు దీన్ని ఇలా మలిచేశారు, సింపతి కోసం అనుకున్నాను నేను. అంటే మీకు తెలియదు ఏంటి మాత్రం ఆ వీడియో చూసినప్పుడు అమ్మతేజ గారు కూడా ఆ విషయం తెలుసు, వాహనాన్ని అన్న సంగతి, కానీ మనుషులను అన్నట్టుగా ఆయన చిత్రీకరించేశాడు. కాబట్టి ఇది తప్పు, లేని వార్తను పుట్టించకూడదు, ఒక సేవకుడిగా లేని వార్తని పుట్టించకూడదు. వీరు కూడా అంత తొందరగా వాటిని బయటికి గెంటేయాలన్న ఆలోచన అంత మంచిది కాదండి, అంత తొందరగా వాటిని బయటికి గెంటేయాలన్న ఆలోచన మంచిది కాదు. ఇక రౌడీ షీటర్స్ వస్తారో ఒక ఐదు నిమిషాలు మీరు ఎక్కడి నుంచి వెళ్ళకపోతే అని బెదిరించారని అని అమ్మతేజ గారు మాట్లాడారు. అయితే రౌడీ షీటర్స్ వస్తారని కాదండి అక్కడ అన్నది, ఆ ఆడియో కాల్లో ఆ వీడియోలో రౌడీ షీటర్స్ కాదు, సీఏ గారు వస్తారో ఐదు నిమిషాలు సీఏ గారు వస్తారనుకున్న మాటలో రౌడీ షీటర్స్ వస్తారో అని చెప్పేసి చెప్తున్నాడండి. ఇలా మార్చేసి చెప్పాడండి ఆయన. అంటే ఒక సేవకుడికి అబద్ధాలు ఎలాగండి, ఎలా ఎలా చెప్తారండి ఒక సేవకుడు అబద్ధాలు చెప్పకూడదు కదా. అమ్మతేజ గారు ఇక్కడ అబద్ధం ఆడుతున్నాడో ఈ విషయంలో మరి సరి చేసుకోవాలి. అయితే మరొక మాట, రోడ్డు మీద ఫుట్పాత్ మీద దోమల్లో మా పిల్లల్ని పడుకోబెట్టేశారన్నాడు. దోమల్లో పడుకోబెట్టేసినప్పుడు ఎవరు వీడియో తీశారు, ఎవరు పడుకున్నారో, తీసింది వారే, పడుకుంది వారే. ఎవరు పడుకోమన్నారు అక్కడ? అమ్మతేజ గారి విషయం తెలుసు, ఆయన హోటల్లో ఉన్నారు, అమ్మతేజ గారికి విషయం తెలుసు. మరి వారికి తగిన ఏర్పాట్లు చేయాలి కదా వెంటనే ఆ రాత్రి కాలంలో ఆ రాత్రి కాలంలో ఆయన ఆయన వారికి తగిన ఏర్పాట్లు చేయాలి కదా. రోడ్డు మీద పడుకోబెట్టింది వాస్తవానికి పాలకొల్లు పాస్టర్లు కాదు, అమ్మతేజ గారే అని అనుకుంటాను. ఎందుకంటే ఆ సౌకర్యం, ఆ వెసులుబాటు మీకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఆ పిల్లల్ని వారికి ఆ ఏర్పాట్లు చేయాలి. ఇది వారి మీద మీరు చేసిన అభియోగం. మూడు నాలుగు ఏడవది ప్రాంతీయ తత్వం చూపించారు. నేను తెలంగాణ వాడిని, వారు ఆంధ్ర వాళ్ళని మీరు ప్రాంతీయ భేదం చూపించారు అక్కడ పాలకొల్లు పాస్టర్లు. ఇది పెద్ద ఇష్యూ అయిపోయింది, ఇది పెద్ద వైరల్ అయిపోయింది. ప్రాంతీయ భేదం పాలకొల్లు పాస్టర్లు చూపించారన్న విషయం పెద్ద డెలిబరేట్ అయిపోయింది బాగా. కాదండి, అక్కడ ఫోన్ రికార్డింగ్ కాల్లో ఒక వ్యక్తి అన్న మాట, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెడతానంటే ఎలాగ అన్న మాట, ఎక్కడి నుంచో అన్న పదం అనగానే మీ తెలంగాణ ఆంధ్ర అని చెప్పేసి ఈయన కనెక్ట్ చేసేసాడు దానికి. ఆ మాట అతను కూడా అనకూడదు. ఆ సేవకుడు కూడా ఈ పాలకొల్లు పాస్టర్ల సమూహంలో గుంపులో ఉన్న గోవింద ఈ సేవకుడు ఒక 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 ఆయన ఎవరో అన్నారు, ఎక్కడి నుంచో వచ్చి, ఎక్కడి నుంచో ఏంటి వస్తారో ఏంటి, నువ్వు తీసుకొచ్చావా ఇక్కడికి సువార్తని, ఈ పరిసరాలకి పాలకొల్లు నువ్వు తీసుకొచ్చావా సువార్తని, పాలకొల్లుకి ఎవరైనా తీసుకొస్తానికి వచ్చింది సువార్త. నువ్వు ఆ మాట అనకూడదు సేవకుడు, పాలకొల్లు సేవకుడు ఆ మాట అనకూడదు. ఏ మాట అంటే ఎక్కడి నుంచో వచ్చి, ఎక్కడి నుంచి అంటే తోమా గారు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చాడు, మన సువార్త అందించాడు. విలియం కేరీ గారు ఎక్కడి నుంచో వచ్చాడు, మన సువార్త అందించాడు, మనం చదువుకోవడానికి బైబిల్ అందించాడు. పాలకొల్లు పరిసర ప్రాంతాలకు సువార్త ఎక్కడి నుంచో వచ్చింది, అక్కడ పుట్టలేదు సువార్త. ఎంతోమంది మరి పరిచారకులు సేవకులు వచ్చి సువార్త ప్రకటిస్తేనే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళేనండి. ఈరోజు మన వరకు వచ్చిందంటే ఎక్కడి నుంచో వచ్చిందే, మనలో పుట్టలేదండి. కాబట్టి ఎక్కడి నుంచో అన్న తప్పు, ఈయన ఎక్కడి నుంచో అన్న మాటని తెలంగాణ ఆంధ్రాకి ముడిపెట్టడం ఈయన తప్పు. అయితే ముందే చెప్తే మానేసే వాళ్ళకి ఇందాక చెప్పాను, ముందు చెప్తే ఎవరికైనా ముందు చెప్పడం మంచిదండి. ముందు చెప్తే వారు మానేసుకుంటారు, లేకపోతే మరో ప్రయత్నం మరో రకం చేసుకుంటారు అన్నది చూసుకోవచ్చు. అప్పటికప్పుడు అభ్యంతరపరచడం తప్పే, అదే ఆయన లెక్కలో కూడా. చివరిదే, పాలకొల్లులో నన్ను సువార్త చేయనివ్వరా, నాకు సువార్త చేయడం నా హక్కు, నన్ను నన్ను సువార్త చేయనివ్వరా. నేను ఇక్కడ విషయం ఒక విషయం చెప్తాను, సువార్త అంటే ఇదేనా? అమ్మతేజ గారు చెప్పేది ఏంటంటే సువార్త వాళ్ళు ఆటంకపరచడం తప్పే. రెండోది, సువార్త అంటే ఇదేనా? ఒక ఆడిటోరియంలోనో కళ్యాణ మండపంలోనో ఒక సినిమా హాల్లోనో మీరు ముందుగా బుక్ చేసుకుని అక్కడికి వచ్చి అక్కడికి వచ్చే వారికి చెప్పడమే సువార్త. ఇక్కడ మీకు అవకాశం ఉంటే మీరు మిమ్మల్ని వద్దన్నారు కాబట్టి ఇంత ఇష్యూ జరగకోకుండా చూసుకుని జాగ్రత్తగా మీరు స్థానికంగా ఉంటున్న ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి మీరు చేసే అద్భుతాలు అక్కడే చేసేస్తే ఎంత గొప్పగా ఉండు. ఎవరు వద్దంటారు అప్పుడు? ఎవరు వద్దంటారు మిమ్మల్ని? కానీ ఆ పని మీరు చేయలేదు. రెండోది, మీరు సువార్త అంటే ఈ అద్భుతాలు చేయడమే అనుకుంటున్నారా? కాదండి. సువార్త అంటే దేవుని మరణ సమాధి పునరుద్ధాలను ప్రకటించడం. అది రోడ్లు అంటానో ఈదులు అంటానో ఎలా ఒక రకంగా ప్రకటించవచ్చు. మీకున్న వాహనాలు, మీకున్న వెలుసుబాట్లు, మీకున్న సౌండ్ ఎక్విప్మెంట్స్ బట్టి మీరు ఏదో ఒక రకంగా ఏర్పాటు చేసుకుని అలా రోడ్డు అంటే చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చండి. వాళ్ళు వద్దన్నప్పటి నుంచి చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత ఇష్యూ జరిగిపోయిన తర్వాత ఆ ఇష్యూ అది సాధ్యం కాదు, అక్కడ నిలబడటమే సాధ్యం కాలేకపోయింది. కానీ అంత ఇష్యూ జరగకోకుండా మీరు సువార్తే చేయాలనుకుంటే మిమ్మల్ని ఎవరు ఆటంకపరుస్తారు? ఖమ్మం నుంచి డైరెక్ట్గా వాహనం మీద వాకింగ్ చెప్పుకుంటూ వచ్చేస్తుంటే ఎవరు ఆపుతారండి? పాలకొల్లు చుట్టూ తిరిగిన మొత్తం ఎవరు ఆపుతారండి? అంటే సువార్త అంటే మీరు అనుకున్నదే సువార్త కాదు, అనుకున్న ఎన్నో విధాలుగా సువార్తను ప్రకటించవచ్చు. అది సువార్త అనుకుంటున్నారు, కానీ అది కాదు. కాబట్టి ఈ విషయంలో ఇక్కడ పాలకొల్లు పాస్టర్స్ ఫెయిల్ అయిపోయారు, ఇక్కడ అమ్మతేజ గారు ఫెయిల్ అయిపోయారు. ఇరువురిలోనూ తప్పిదాలు ఉన్నాయి, ఇద్దరిలోనూ తప్పిదాలు ఉన్నాయి. ఒకటే, వీరు ఆపకూడదు. రెండు, ఈయన కొన్ని లేనిపోని మాటలు అల్లకూడదు, లేకపోతే కొన్ని కార్యక్రమాలు చేయకూడదు. కాబట్టి ఇది స్థానికంగా ఉండి తటస్థంగా తటస్థంగా ఉండి ఎవరికీ చెందకుండా ఉండి చెప్పబడుతున్న విశ్లేషణ. కాబట్టి ఇలాంటి విశ్లేషణ మీకు ఇంతకుముందు అందలేదని అనుకుంటున్నాను. కాబట్టి తప్పు ఇరువైపులా ఉంది. పాలకొల్లు పాస్టర్లు అలా చేసి ఉండకూడదు, తప్పది. అది సువార్త ఏ ఏ సువార్తని ఆటంకపరుస్తారు, దేన్ని ఆటంకపరచట్లేదు. ఒక మందు ఒక మందు కొట్టుంది, మందు అమ్ముతున్నాడు, అందరూ చెడిపోతున్నారు, మీ విశ్వాసులు కూడా మందు షాపులకు వెళ్తున్నారు. మీ విశ్వాసులు కూడా మందు షాపులకు వెళ్తున్నప్పుడు ఆ మందు షాపులను ఆపుతున్నారే మీరు? ఆ మందు షాపులు ఎందుకు ఆపలేకపోతున్నారు? సిగరెట్లు అమ్మేవాడు ఉన్నాడు, సిగరెట్లు కాలుస్తున్నారు. సిగరెట్లు కాల్చినప్పుడు మీ విశ్వాసులే కాలుస్తున్నారు సిగరెట్లు. అలా కాల్చినప్పుడు వారిని ఆటంకపరుస్తున్నారా? ఆ సిగరెట్లు కాల్చేవాళ్ళు కానీ అమ్మేవాడు కానీ ఆటంకపరుస్తున్నారా? అలా ఆటంక వారిని ఆటంకపరచలేకుండా అమ్మతేజను ఆటంకపరచడం ఏంటి? తప్పు కదా. అంటే కొన్ని కార్యక్రమాలు మనం ఆపేయగలం, కొన్ని కార్యక్రమాలు ఆపలేం. ఆపలేని వాటి కోసం వ్యర్థ ప్రయాస అనవసరం. ఆపేయగలిగితే మనం ఏదైనా చేసేద్దాం. పాలకొల్లు పాస్టర్లు అంటే ఐక్యత కలిగిన వాళ్ళు. సతీష్ కుమార్ని ఆపేసాం, ఇక్కడ ఇతన్ని ఆపేస్తాం, ఇంకా ఎవరు వచ్చినా ఆపేస్తాం. ఆపేస్తామంటే అది కాదు, అది తప్పది, ముందుగా తెలియజేయాలి. అంతేకాకుండా మీరు అడ్డుకున్నదే దేవుని పని, అది ఏదో రకంగా అయినా సరే, అది ఏ విధంగా, అది సువార్త కాదండి, అద్భుతాలు కాదండి, గారడీలండి అని అనుకున్నా సరే అది మీరు ఆపడం తప్పు. పాలకొల్లు స్థానిక సేవకులు చేసిన తప్పు. అలాంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఆ పాలకొల్లు సేవకులు పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా చేయిస్తున్నారు, అది తప్పు అనుకుంటే మరి ఎందుకు ఆపారు? తప్పు కదా. కాబట్టి రెండు వైపులా తప్పులు ఉన్నాయి, రెండు వైపులా అభ్యంతరాలు ఉన్నాయి. ఇది సంపూర్ణమైన మధ్యస్థపు వివరణ.